Good morning friends. Today is twenty fifth December two thousand twenty three. Today is Christmas. Merry Christmas to all. And today we are at Mangamaripeta beach.
నాన్న, అదే మేమిద్దరము స్పోర్ట్స్ డ్రెస్ వేసుకుని వచ్చాం అనుకున్నాం కదా. జస్విన్, గౌతమ్ కూడా వేసుకుని వచ్చారు.
ఈరోజు మంగమారిపేట బీచ్లో దృశ్యాలు ఇవి. సముద్రం చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది కదా నితేష్? సో ఈరోజు మా కిడ్స్ కూడా వస్తానన్నారు, అందుకని తీసుకొచ్చాను.
నాన్న,
లితేష్, లాలిత్య.
గంధం లాగుంది.
పూసుకో గంధం అయితే. ఏయ్
టీ పొడి లాగుంది.
పిల్లకాయలు మనకంటే ఎక్కువ ఉన్నారు అబ్బా. నాటి
టీ పొడి.
యాక్టివిటీ ఉంది, ఫిషింగ్ ఉంది. చేపలు చాలా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా చాలా తక్కువ ఉన్నాయి, ఎక్కువ లేదురా ఫిష్లు ఈరోజా. ఇది ఒక్కటే, ఇది ఒక్కటే అంతే ఉంది. వీళ్ళు ఇప్పుడే వచ్చారు, చేపలు తీసుకొస్తున్నారు. ఇప్పుడే వస్తున్నాయి చేపలు. ఇప్పుడు దీని చుట్టూ చేరుతారు జనాలు. రోజువారి దైనందిన కార్యక్రమాలు చేపలు పట్టేవారివి ఇక్కడ మంగమారిపేట బీచ్లో. స్టింగ్రే.
అంటే అంటే పెద్ద పెద్ద ఫిష్లు
ఈరోజు అయితే ఇంకా యాక్టివిటీ ఎక్కువ లేదు, చేపలు లేదు. మేబీ ఇంకా వస్తారో మరి తెలీదు. పాప ఆడుకుంటుంది. ప్రతిదీ ఒక దృశ్య కావ్యమే మనకి ఈ రేవులో. ఉరి ఉరి పడ్డాడు ఆయన. అది నేను వీడియో తీశాను. ఇస్తాం కావాలంటే ఏం పర్లేదులే. అవునా? సో అది ఫ్రెండ్స్ ఈరోజు beach panchayat. So thank you for watching.
చూసా ఎంత ఉండదు స్టింగ్రే,
వచ్చిందారా?
అంత ఉంది.
అవునరా స్టింగ్రే. ఇదో
అది తెచ్చు స్టింగ్ తెచ్చేసా.
స్టింగ్రేనే తిముర్లు. ఇదేనా తిముర్లు? ఇదేనా దీని పేరు తిముర్లు రా.
పట్టుకోనా?
ఎట్ట పట్టుకుంటారా? ఆ పక్క పట్టుకుంటారు. అది కాదు, అది స్టింగ్రే కాదు, ఇది.
ఇది స్కిన్ తీయాలి బాబు.
ఇదేంట్రా?
అది ఫిష్ లాగా లేదు. ఇప్పుడు పట్టుకోవచ్చా? ఈ షాప్ పట్టుకోవచ్చా?
చెయ్యంత పెట్టిరా. ఐదు వందలు ఇస్తాను. అవి మూడు మూడు వందలు వచ్చి రెండు వందలు.
పెట్టరా లేదా చెయ్య, నువ్వు పెట్టు.
ఏడు
సాకు
ఇక్కడ కడుతుంది.
నైస్ ఎక్స్పీరియన్సా?
బతికినట్లుందియా? ఏ ఫిష్ కదా?
క్రాబ్ చూడు కదులుతుంది,
క్రాబ్సా?
పట్టుకుంటే కొట్టేస్తారే.
చూడు కళ్ళు ఎలా.
అవునరా,
ఇదేంటి? ఇదే ఫిష్.
బ్లూ కలర్లో ఉందిరా ఏదో.
ఒకసారి పట్టుకో,
టచ్ చేసుకోవాలంటే.
ఒకసారి పట్టుకో.
ఇదా రాయి మీద రంగు చేప.
రాయి మీద రంగు చేపంట్రా, రాయి మీద రంగు చేప.
అంటే
కొత్త పేరు పెట్టారు.
పట్టుకోచారే ఏమవుతుందా?
పట్టుకో, ఏమదు.
ఇది కండవాలు.
దీన్ని ఏమంటారు దీన్ని?
ఇదా సోడుకుడు.
ఇది కండవా?
ఇది కండవ. ఈ రెండును ఈ రాయి చేపలు మదనావలు మన పిల్లలు అన్నమాట.
కండవా రాయి చేప. ఓకే. ఆహా ఆహా. థెరపీ అవుతుంది, థెరపీ ఇక్కడ స్టింగరేతో.
నాకేస్తుంది స్టింగ్ వేని పిచ్చిది.
నాన్న కారు వచ్చారా?
చేపలు లేదనుకున్న పొద్దున ఇప్పుడు ఫుల్ వస్తున్నాయి. కానాగతలు ఇప్పుడు వస్తున్నారా ఫుల్గా చేపలు? ఇదిగో ఇప్పుడు వస్తున్నా, ఇంతకు ముందులే జనాలు కూడా వచ్చేస్తున్నారు ఇప్పుడు. ఎక్కడే ఇంకో బోట్ కూడా వస్తుంది. అదిగో దీంట్లో చాలా వస్తున్నాయి చేపలు ఈ బోట్లో. ఈ బోట్ వస్తుంది, ఈ బోట్ వస్తుంది. చేపలు వస్తున్నాయి ఫుల్గా. ఆ స్టీరింగ్ అంటే అదే, దాంతోనే స్టీర్ చేస్తారు. బోట్లోకి వాటర్ వచ్చింది చూసావా లితేష్?
అదేంటి అలా కొడుతు ఇదేంటో బాబు గవర్నమెంట్.
ఇప్పుడే వచ్చిన తాజా తాజా చేపలు. ఎక్స్పీరియన్స్ అవి.
అదేంటి హార్ట్ బీట్
స్టింగ్ రే షాక్ కొట్టిందా నీకు? కొట్టలేదా? టచ్
నేను కొట్టు నేను కొట్టా హార్ట్ బీట్ కొట్టు
నీ హార్ట్ బీట్ కాదు, టచ్ చేస్తే ఇదో మళ్ళీ ఇదో.
పట్టుకున్నవి చేసేటి బాబు వద్దు, నేను నాకు శాఖ తీసి చచ్చిపోదు. ఇక్కడ తైలి పట్టుకోవచ్చా? నాన్న తైలి పట్టుకోవచ్చా?